జీవితంలో మనుషులు విజయం సాధించాలి అంటే సరైన మార్గంలో వెళ్ళాలి. కానీ మనం అర్థం చేసుకోవాల్సిన అంతకంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆ మార్గంలో ప్రయాణించేటప్పుడు ఎక్కడ మనం ఆగాలి, అలాగే ఎప్పుడు మనం నడవాలి అని. ఇది నేర్చుకోవటం అత్యంత అవసరం. ఇందుకొక చిన్న వాక్యం చెప్తాను. అస్సలు ఆగద్దు, వెళ్తూనే ఉండండి. ఈ వాక్యం అర్థమేమిటో తెలుసా? ఎవరైతే జీవితంలో ముందుకు వెళ్తున్నారో వాళ్ళని వెళ్ళనివ్వండి, వాళ్ళ మార్గానికి అవరోధాలు కలిగించకండి. నేను ఈ చిన్న వాక్యంలోనే కొన్ని పదాలను స్థానం మారుస్తాను. ఆగు, ముందుకు వెళ్ళనివ్వద్దు. ఇప్పుడు దాని అర్థం ఏమవుతుంది? ఆ వ్యక్తిని ఆపై అతన్ని జీవితంలో ముందుకు వెళ్ళనివ్వద్దు, అతని మార్గంలో బాధలను సృష్టించు. ఇప్పుడు ఈ చిన్న వాక్యంలో పదాలను స్థానం మార్చటం వల్ల ఎంత అర్థం మారిపోయిందో చూడండి. ఈ పాఠం నేర్చుకోవడం ఎంత ముఖ్యమో అర్థమైందా? ఈ పాఠం మన జీవితంలో ఎంత ముఖ్యమైనదో దానిని అర్థం చేసుకోండి, తెలుసుకోండి, అర్థం చేసుకోండి. జీవితంలో ఎప్పుడు ముందుకు వెళ్ళాలి, అలాగే ఎప్పుడు ఆగాలి అని. అప్పుడు ఈ మనసు సంతోషంతో చెప్తుంది, రాధా కృష్ణ.